హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఆలోచించుకుంటూ ఉంటుంది. తనకి అరుణ్ ఎదురు తిరగడం అండ్ కంపెనీ షేర్ హోల్డర్స్ విషయంలో అరుణ్ తన్ని తానే సీఈఓగా డిక్లేర్ చేసుకోవడం, ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్ చంద్రిక ఎక్కడా అని అందరి ముందు చంద్రిక గురించి క్లూ ఇవ్వడం, ఇదంతా గుర్తు చేసుకుంటూ రాను రాను ఈ ఇంట్లో నాకు వాల్యూ లేకుండా పోతుంది, అందరూ నా కంట్రోల్లో చెప్పు చేతల్లో ఉండేవాళ్ళు, కానీ అందరూ నన్ను ఎదిరించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఖచ్చితంగా నేను ఎలా అయినా మళ్ళీ నా చేతికి కంట్రోల్ని తెచ్చుకోవాలి, లేకపోతే నన్ను ఇంకా ఇంకా డీమోటివేట్ చేస్తూ ఖచ్చితంగా డామినేట్ చేస్తారు అని ఆలోచించుకుంటూ ఉంటుంది రమాదేవి. అప్పుడే జగదీష్ రమాదేవి దగ్గరికి వస్తారు. ఏంటి చెల్లెమ్మా, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదన్నయ్యా, ఎప్పుడు నా కంట్రోల్లో ఉండే కొన్ని పరిస్థితులు నా చేయి జారిపోతున్నాయి, దానికి కారణం ఏంటి అని ఆలోచిస్తున్నానన్నయ్యా అని అంటారు. ఏముందమ్మా, ఆ చామంతినే, చామంతి వల్లే మనకి కష్టాలన్నీ. ఒక్కసారి ఆలోచించుకో, చామంతి ఇంటికి వచ్చాకే ఆ చంద్రికకి ధైర్యం పెరిగింది. ఆ చంద్రికకి ధైర్యం పెరిగిందని ఎప్పుడు పిల్లిలా ఉండే ఆ ప్రేమ్ గాడికి కూడా నువ్వంటే భయం పోయింది. ప్రేమ్ని చూసి ఇప్పుడు పాపం పెదబాబు కూడా నిన్ను ఎదిరించడం మొదలుపెట్టాడు. నేనంతా చూశాను చెల్లెమ్మా, ఆ చామంతి వల్లే ఇదంతా. కాబట్టి చామంతిని వీలైనంత త్వరగా ఇంట్లో నుండి బయటికి పంపించేశావనుకో, అప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అని అంటాడు జగదీష్. అవునన్నయ్య, కానీ నేను దాన్ని బయటికి పంపించడం ఎందుకు, అదే బయటికి వెళ్ళిపోతుంది. కారణం హర్షాని అది చంపాలనుకుంది కదా, ఆ కారణంతో పోలీసులు దాన్ని అరెస్ట్ చేస్తారులే అన్నయ్య అని రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. చంద్రికని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తాడు ప్రేమ్. చంద్రిక అలా పాపం చాలా బాధపడుతూ ఉంటే ప్రేమ్, చందు ఒక్క నిమిషం అని చంద్రిక కోసం ఇంకా అలా ఫుడ్ని తీసుకొస్తాడు. చందు తిను అని అంటారు. బాబు పర్లేదు నేను తింటాను అని అంటుంది. లేదు చందు, నువ్వే తినాలి, నేనే నీకు తినిపించాలి, నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకోమని డాక్టర్స్ నాకు చెప్పారు, నువ్వేమీ కంగారు పడదు చందు అని పాపం ప్రేమగా చంద్రికకి ప్రేమ్ భోజనం తినిపించి అలా ఇంకా ట్యాబ్లెట్స్ ఇస్తాడు. అదంతా చూస్తున్న చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చందు, నిజం చెప్పనా, నాకొకటి అనిపిస్తుంది, నేను నీ కడుపున పుట్టుంటే బాగుండేదేమో అని అనిపిస్తుంది చందు అని అంటారు ప్రేమ్. పాపం చంద్రికకి ఆ మాటకి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. చామంతి పుట్టకపోయినా ఇప్పుడేమైంది బాబు, మీరే కదా చంద్రిక అత్తకి తన కొడుకులా, నిజంగా కొడుకు ఉంటే ఎలా చూసుకునేవాడో అలా చూసుకుంటున్నారు. ఇంకా మీరు ఆ విషయాల గురించి ఆలోచించకండి బాబు, అత్తని నేను చూసుకుంటాను. మీరు మార్నింగ్ నుండి అసలు రెస్ట్ తీసుకోలేదు, వెళ్ళండి, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటుంది. సరే చామ్, ఏ హెల్ప్ కావాలన్నా నన్ను పిలవాలి, ఓకేనా అని పాపం చామంతికి జాగ్రత్తలు చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు ప్రేమ్. ఇంకా ప్రేమ్ వైపు మురిసిపోతూ చూస్తూ ఉంటుంది చంద్రిక. అత్త, నేను నిన్నెప్పుడూ అడగాలనుకోలేదు, కానీ ఒక విషయం అడగచ్చా అని అంటుంది. అడుగు అని అంటుంది చంద్రిక. అత్త, నువ్వు ఇక్కడుంటున్నావు కదా, మరి మావయ్య ఎక్కడుంటారు అని అడుగుతుంది చంద్రిక. నీ చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చంద్రిక. ఏమన్నావు అని అంటుంది. అంటే అలా కాదత్తా, మామూలుగా అడుగుతున్నాను, నువ్వు ఇక్కడే ఎప్పటి నుండో వీళ్ళ కోసం పని చేస్తున్నావని తెలుసుకున్నాను, కాబట్టి మావయ్య కానీ నీకు పిల్లలు కానీ ఎవరైనా ఉన్నారా? ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా పిల్లలు భర్త పక్కనుంటేనే కదా ధైర్యంగా ఉంటుంది. అలాంటిది వాళ్ళెవ్వరి గురించి ఇప్పటి వరకు నువ్వు చెప్పలేదు, ఎక్కడా వాళ్ళు కనిపించలేదు, అందుకే అందుకే అడుగుతున్నానత్తా అని అంటుంది. ఇంకా వెంటనే ఆలోచనలో పడుతుందన్నమాట చంద్రిక. వదిలే అత్త, నువ్వు ఇబ్బంది పడితే చెప్పొద్దు అని వెళ్ళబోతుంటే చామంతి చేయి పట్టుకుంటుంది చంద్రిక. వెంటనే చామంతి ఆగిపోతుంది. అత్త అని అంటుంది. కొన్ని నిజాలు వినడానికి తీయగా ఉంటాయి, అనుభవించే వాళ్ళకి చేదుగా ఉంటాయి. నేను ఈ విషయాన్ని నీతో ఎందుకు చెప్తున్నాను అంటే నువ్వు అర్థం చేసుకుంటావని. కొన్ని ఇబ్బంది పడే విషయాల్ని తెలుసుకోకపోవడమే మంచిదమ్మా. అలాంటి రోజు వచ్చినప్పుడు అన్ని నిజాలు అవే బయటపడతాయి. ఇప్పుడు నేను ఆ నిజాలన్నీ చెప్పి నేను తప్పు చేయాలనుకోవటం లేదు, కానీ చెప్పాల్సి వచ్చిన రోజు నీకే తెలుస్తుంది అని అంటారు. ఏమో అత్త, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని పాపం చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏం చెప్పమంటావు, నేను ఈ ఇంటి కోడలినని చెప్పమంటావా అని పాపం మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చామంతి రెడీ అయ్యి ఇంకా అలా హాల్లోకి వచ్చి అందరికీ టీ కాఫీ ఇస్తూ ఉంటుంది. జగదీష్ చామంతిని చూసి, ఈ దరిద్రం ఇవాళ వదిలిపోతుందిలే అని ప్రశాంతంగా ఫీల్ అవుతాడు. అప్పుడే రమాదేవి చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటే పోలీస్ ఇన్స్పెక్టర్ ఇంటికి వస్తారు. ఇంకలా ఇన్స్పెక్టర్ని చూస్తారు రమాదేవి. మీరు అని అడుగుతారు రమాదేవిని. మేడం, హర్షవర్ధన్ గారిని అటెంప్ట్ మర్డర్ కేసులో చాలా జరుగుతున్నాయి కదా, సో త్రిశూలంపై ఉన్న ఫింగర్ ప్రింట్స్ని మేము ఫారెన్సిక్ ల్యాబ్కి ఇచ్చి దీని వెనక ఉన్నది ఎవరో తెలుసుకోవడానికి అన్నీ చేస్తున్నాం మేడం అని అంటారు. హో, అయితే ఎవరి ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయి అని అడుగుతారు. మేడం, మీ ఇంట్లో ఉన్న వాళ్ళ ఎవరి ఫింగర్ ప్రింట్స్ అనేవి మ్యాచ్ అవ్వలేదు, కేవలం ఒక్కరిది మాత్రమే మ్యాచ్ అయింది మేడం అని అంటారు. ఎవరు వాళ్ళు అని అడిగితే జగదీష్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. చామంతి మేడం అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా వెంటనే అలా షాక్లో చూస్తూ ఉంటాడు. ఇదేంటి, చామంతి పేరు చెప్పేశారా, అమ్మయ్యా అని ప్రశాంతంగా ఫీల్ అవుతాడనమాట జగదీష్. నేను చెప్పానా నిజంగా ఇలాగే జరుగుతుందని నాకు తెలుసు చెల్లెమ్మా, ఈ చామంతి కావాలనే బావగారు చంపాలని అనుకుంది, ఇంకా చూస్తున్నారేంటి, చామంతిని అరెస్ట్ చేయండి అని చెప్పేసరికి ఇంకలా చామంతిని అరెస్ట్ చేయడానికి వస్తూ ఉంటారు. వెంటనే ప్రేమ్ ఆగండి అని అంటాడు. ఆగిపోతారు. చూడండి ప్రేమ్ గారు, ఈ విషయంలో మీరు ఏ ఇన్వాల్వ్మెంట్ ఇవ్వకూడదు అని అంటారు. లేదు, మీరు చామ్ని అరెస్ట్ చేయాలంటే మీ దగ్గర అరెస్ట్ వారెంట్ ఉండాలి, అరెస్ట్ వారెంట్తో వచ్చారా అని అడుగుతారు. అరెస్ట్ వారెంట్ వెళ్ళాక తీసుకుంటాం అని అంటారు. సార్, అకార్డింగ్ టు లా కొన్ని విషయాలు అరెస్ట్ వారెంట్ ఉంటేనే అరెస్ట్ చేయాలి, అండ్ తను ప్రైమరీ సస్పెక్ట్ అని మీరు ఎలా చెప్పగలరు, ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయి కానీ తనే చేసింది అనడానికి ఇంకా బలమైన సాక్ష్యం దొరకాలి కదా, కాబట్టి మీరు అరెస్ట్ వారెంట్ని ఇష్యూ చేసి తీసుకొచ్చి తనని అరెస్ట్ చేయండి, అప్పటి వరకు మీకు 1 అవర్ టైం పడుతుంది కదా, ఆ 1 అవర్ మాకు ఇవ్వండి అని ఇంకా చెప్తాడు ప్రేమ్. సరే, మీరు లాయర్ గారు కదా, మీపై నమ్మకం ఉంచి మేము మీకు 1 అవర్ టైం ఇస్తాం, ఈ 1 అవర్లో ఖచ్చితంగా మీరు చేయాల్సిందే, నిజం నిరూపించుకోలేకపోతే అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చి తను అరెస్ట్ చేస్తామని చెప్పడంతో ఇంకా అలా ప్రేమ్ చామంతి ఇద్దరు బయలుదేరుతారు. బాబు thank you బాబు అని అంటుంది. చూడమ్మా, నువ్వు thanks చెప్తే అవ్వదు చామంతి, ఇదిగో మనం వెళ్ళి ఇప్పుడు వెంటనే సాక్ష్యాన్ని తీసుకురావాలి అని చెప్పి చామ్ ప్రేమ్ ఇద్దరు బయలుదేరుతారు. అసలు ఆ త్రిశూలం ఎలా వచ్చింది, ఏం చేస్తే వచ్చింది అని ఇంకా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. సీసీటీవీ ఫుటేజ్లో ఆ త్రిశూలం ఈ త్రిశూలం వేరు వేరని చాలా క్లియర్గా ఉంటుంది. ఇది మాత్రమే కాదు, ఇంకా మనకి బలమైన సాక్ష్యం కావాలి. ఆ త్రిశూలాన్ని చూస్తుంటే మనం ఎక్కడో ఆర్డర్ ఇచ్చినట్టు ఉంది, అది ఎక్కడ ఆర్డర్ ఇచ్చారో తెలిస్తే నువ్వు కాదని ఈజీగా మనం చెప్పేయచ్చు అని ఇంకా వెంటనే ఐరన్ షాప్స్ ఎక్కడున్నాయో అక్కడికి బయలుదేరుతారు. బయలుదేరి ఇంకా ఫోటో చూపిస్తూ ఇలాంటి త్రిశూలాన్ని ఎక్కడ తయారు చేస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇలాంటివి ఇక్కడ తయారు చేస్తారని చెప్పేసరికి ఇంకా చామంతి ప్రేమ్ ఇద్దరు అలా బయలుదేరుతారు. వెంటనే ఇదిగోండి ఈ త్రిశూలం ఇక్కడ ఎవరైనా కొన్నారా అని అడుగుతారు. ఇలాంటిదంటే హా మొన్నొచ్చి ఒక ఇద్దరు తీసుకెళ్లారు బాబు అని అంటారు. ఒకసారి మీ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయొచ్చా అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. అందులో ఇద్దరు రౌడీలు రికార్డ్ అవుతారు. బాబుగారు వీళ్ళని నేను ఆ రోజు చూశాను బాబుగారు అని అంటుంది. అయితే వీళ్ళే చామ్, కావాలని వీళ్ళే చేశారు, మనం వీళ్ళని ఎలా అయినా వెతికి పట్టుకోవాలి చామని చెప్పి ఇంకా అలా కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట ప్రేమ్. ఇంకా వాళ్ళని ఎలా అయినా పట్టుకోవాలి అని వాళ్ళని తెలివిగా పోస్టర్స్ వేస్తాడనమాట ప్రేమ్. ఇంకా వెంటనే సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ వీళ్ళు మా దగ్గర 10 లక్షలు మోసం చేసి కాజేశారు, కాబట్టి వీళ్ళని మీరే ఎలా అయినా ఎవరైనా తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి ఇంకా వెంటనే చెప్పేసరికి వీడియో అంతా వైరల్ అవుతుంది. ఒకరు ఫోన్ చేసి సార్ వాళ్ళు మా ఇంటికి కొంచెం పక్కనే ఉంటారు సార్ అని చెప్పడంతో ఇంకా వెంటనే అలా ప్రేమ్ చామంతి ఇద్దరు కలిసి రౌడీల దగ్గరికి వెళ్తారు. రౌడీల దగ్గరికి వెళ్ళి రౌడీలను బాగా కొడతాడనమాట ప్రేమ్. కొట్టి తీసుకువస్తాడు. ఇంకా అలా కాలర్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇదిగోండి వీళ్ళ నోటితోనే నిజాన్ని చెప్తారు, మీరే వినండి అని చెప్పి ఇంకా అలా వాళ్ళని తీసుకెళ్తే సార్ మేమే సార్ ఆ దొంగతనం అటెంప్ట్ మర్డర్ చేశాం, మాకు ఒకరు డబ్బులు ఇస్తేనే ఇలా చేశాం సార్ అని అంటారు. ఎవరు ఎవరు మీకు డబ్బులు ఇచ్చింది అని అడుగుతారు పోలీస్. అంటే వాళ్ళు మాకు కనబడలేదు సార్, కానీ మాకు ఆన్లైన్లో పేమెంట్ చేశారు కాబట్టి మేము చేయాల్సి వచ్చింది అని చెప్తారు. అంటే డబ్బులు తీసుకొని ఒక మనిషి ప్రాణాలు తీయాలని చూస్తారా you idiots అని చెప్పి ఇంకా వెంటనే ఆ రౌడీలని అరెస్ట్ చేస్తారు. ప్రేమ్, నిజంగా you are very Brave, ఇంత త్వరగా ఈ కేసుని సాల్వ్ చేశావు, we are appreciating you అని చెప్పి చామంతిని నిర్దోషిగా హ్యాపీగా ఇంటికి పంపించేస్తారు పోలీస్ ఇన్స్పెక్టర్. ఇంకా చామ్ని తీసుకొని ప్రేమ్ ఇంటికి వస్తాడు. జగదీష్ ఈ పాటికి దాన్ని జైల్లో పెట్టుంటారని సంతోషంగా ఫీల్ అవుతుంటే అప్పుడే చామంతి ప్రేమ్ ఇంటికి రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జగదీష్. ఏంటి ప్రేమ్, ఒక నేరస్తురాల్ని ఇంటికి తీసుకొచ్చావేంటి అని అడుగుతారు. తను నేరస్తురాలు కాదు మావయ్య, అసలైన దొంగలు దొరికారు, వాళ్ళని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి వచ్చాను. అమ్మా ఎవరో రౌడీ వెదవలమ్మా, వాళ్ళు ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఇదంతా చేశారంట, నా ముందు అంతా ఒప్పేసుకున్నారు. ఈ విషయాన్ని నీతో చెప్దామనుకున్నాను కానీ వాళ్ళు ఎక్కడ తప్పించుకుంటారో అని ఇంటికి తీసుకురాలేదని చెప్పడంతో ఇంకలా చూస్తూ ఉంటుంది తనైతే. ఇంకా వెంటనే చామంతిని నిర్దోషిగా విడుదల చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ప్రేమ్. ఇదంతా చూస్తూ హర్షవర్ధన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా చామంతి, నువ్వు నిర్దోషిగా విడుదలవ్వడం నాకు నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చిందమ్మా, నువ్వే తప్పు చేయవని నాకు తెలుసని ఇంకా అలా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు హర్షవర్ధన్ చామంతిని. ఇంకా రమాదేవి మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. రోజా ఛ, ఇది అరెస్ట్ అయ్యి దీని పీడ నాకు వదులుతుంది అనుకుంటే ఇదేంటి చక్కగా వచ్చేసింది అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది రోజా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.